మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఉప్పులింగాపూర్ గ్రామంలో జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య పర్యటించారు. పంచాయతీ ఆస్తుల తనిఖీ కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని వైకుంఠధామం, పల్లె ప్రకృతి వనం, నర్సరీ, డంపు యార్డ్ పరిశీలించారు. పంచాయతీ ఆస్తులను పరిరక్షించాలని అధికారులకు సూచించారు. ప్రతిరోజు పల్లె ప్రగతిపై సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలలో హరితహారం కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు డంపు యార్డ్లో చెత్త ద్వారా వర్మీ కాంపోస్ట్ తయారు చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. గ్రామాలలో హరితహారం కార్యక్రమాన్ని నిర్వహించి మొక్కలు పరిరక్షించేందుకు కృషి చేస్తామని ఆయన అన్నారు. వైకుంఠధామంలో విద్యుత్ తీగలు కిందకి వేలాడుతుండటంతో విద్యుత్ అధికారులకు ఫోన్లో పలు సూచనలు చేశారు. తక్కువ ఎత్తులో ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఎత్తు మరో మూడు ఫీట్ల మేర పెంచాలని, విద్యుత్ తీగలు వేలాడకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ విషయంపై అవసరమైతే విద్యుత్ ఎస్సీ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ విఘ్నేశ్వర్, సెక్రటరీ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ ఆస్తులు తనిఖీ చేయడం కోసం ఈరోజు ఉప్పులింగాపూర్ గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ముఖ్యంగా గతంలో మనం పల్లె ప్రగతిలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి వైకుంఠ ధామాలు, సెగ్రిగేషన్ షెడ్లు, నర్సరీ, పల్లె ప్రకృతి వనము, క్రీడా ప్రాంగణం, ఈ ఐదింటికి సంబంధించి వాటి నిర్వహణ ఏ విధంగా ఉంది అని తెలుసుకోవడం కోసం, ఏమన్నా అందులో సరిగా లేకపోతే వాటిని మరి సరిదిద్దే కార్యక్రమం కింద ఈ యొక్క తనిఖీ అనేది జరుగుతుంది. జిల్లాలో డిపిఓ, డిఎల్పిఓస్, ఎంపీఓస్ అందరు కలిసి ప్రతి మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలను కూడా సందర్శించి వాటిని పరిశీలించడం జరుగుతుంది. ఏమైనా చేయాల్సిన పనులు గ్యాప్ ఉంటే వాటిని రాబోయే వారం పది రోజులలో చేసుకునే విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతున్నది. ఇది ప్రతిరోజు కూడా ఆన్లైన్లో కూడా ఎంట్రీ చేస్తున్నాం. స్టేట్ అధికారులు కూడా దీన్ని రివ్యూ చేసుకోవడానికి మాతో భవిష్యత్తులో రివ్యూ చేయడానికి కూడా ఆన్లైన్ ఎంట్రీ కూడా జరుగుతుంది.